ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు ఐదవ రాశి simha rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్, simha rasi వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, సంసారం, కళ్యాణం, సంతానం, యోగం, బలం, వ్యాపారం, అనుకున్న కోరిక, కెరీర్ విషయంది, కుటుంబ విషయంది, ధన విషయంది, రుణ విషయంది, ఆరోగ్య విషయంది, తరించిన కార్యంది, నమ్మిన పనిది, చేసే పనిది, ఇల్లు జాగా భూమిది, వ్యవసాయ విషయంది, అనుకున్న కోరికది, తరించిన కార్యంది, చేసే పనిది, నమ్మిన పనిది ఎలా ఉంది, గృహబలంది, గ్రహబలంది, యోగబలంది, మునాబలంది చూడు. simha rasi జాతకంలో చూడాలంటే మాత్రం simha rasi వారి జ్యోతిష్య బలంలా వచ్చిండు పరమేశ్వరుడు, పార్వతీమాత, బాలగణపతి, అలాగే షిరిడి సాయిబాబా, రాముడు, సీత, వీరి వెంట ఆంజనేయ స్వామి ఉంటాడు. కానీ వచ్చింది గుహుడు. simha rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఈ రాశి వారికి మాత్రం అధిపతి మాత్రం సూర్యుడండి. రాశ్యాధిపతి సూర్యుడు. శుభగ్రహ యోగబలం, సూర్య వచ్చేస్తూ ఉంటుంది వీరి జాతక బలానికి. ఎక్కడ పోయిన కీర్తి ప్రతిష్టలు అధికముంటాయి. పట్టుదల భారీగా ఉంటుంది. కొన్ని కోట్లున్నా కూడా సింపుల్గా ఉండే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ఎన్ని బాధలున్నా కూడా మాత్రం లేనట్టే ఉంటారు. చూసేవారు అనుకుంటారు కదా మాత్రం వీరు మంచిగానే ఉన్నారని అనుకుంటారు. కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మాత్రం మంచిగా ఉన్నట్టే కనబడతారు. అలాగే ఎంత ధనం ఉన్నా కూడా లేనట్టే సింపుల్గానే ఉంటారు. ఈ రాశివారు తర తమ భేదాన్ని ఆలోచన చేయరండి, అందరు మనవారే అనుకుంటారు. కానీ ఈ రాశివారి జాతకంలో ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, రెండు గ్రహాలు అనుకూలంగా లేవండి. మొదటిది శనిగ్రహం అనుకూలంగా లేదండి, అష్టమ శని ఉన్నది వీరి జాతక బలానికి. రెండవది కేతు మహాదశ బాగలేదు వీరి జాతక బలానికి. కేతు మహాదశ బాగలేనందువలన మానసిక పరంగా ఇబ్బందులు తప్పవు. అలాగే వీరు దేవుళ్ళని కావచ్చు, గ్రహాలని కావచ్చు, మనుషుల్ని కావచ్చు, ఎంత పూజ చేసినా నిష్ఫలితం ఉంటుంది. శనీశ్వరుడు బాగాలేడండి, అష్టమ శని, ఎల్నాటి శని, అష్టమ శని, సప్తమ శని, నాలుగవ స్థానంలో శని, అంతర్దశ నీచ స్థానంలో శని. ఈ ఈ స్థానంలో శనీశ్వరుడు ఉంటే చాలా ఇబ్బందులు ఉంటాయండి. అష్టమ శని అంటే అష్టకష్ట చిక్కులండి, డబ్బు గురించి ఇబ్బంది, ఎంత ధనం ఉన్నా ఎన్ని కోట్లున్నా కూడా తినడానికి వీలుండదు.
రెండవది, కుటుంబంలో సఖ్యత ఉండదు. వీరు ఎంత నిదానంగా ఉన్నా మాత్రం కుటుంబంతో ఇబ్బందులు తప్పవు. నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, బావబామరుదులు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, మనవలు కావచ్చు, మనవరాళ్ళు కావచ్చు, ఎవరో ఒకరు ఇబ్బంది పెడుతూనే ఉంటారు. స్నేహితులు, సన్నిహితులు, రక్త సంబంధికులు, ప్రాణమిత్రులు కూడా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. మూడవది, వీరి జాతక బలానికి మాత్రం వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మికంగా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ప్రాణాలకు అపాయం ఉండదు, కానీ మాత్రం శరీరానికి దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. నరాల మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. బొక్కల మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. చర్మం మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. మనకి ఇంపార్టెంట్ అయిన పార్ట్స్ మీద దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. వెన్నుపూస మీద దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. నాలుగవది, వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం మనోచాంచల్యం ఉంటుంది. అంటే వీరు ఎంత నిగ్రహంగా ఉన్నా మాత్రం ఏదో ఒక ఆగ్రహమైన ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఐదవది మాత్రం స్త్రీతో విరోధాలు. వీరు విరోధం పెట్టుకోకపోయినా మాత్రం ఎవరో ఒకరు విరోధం పెడుతూనే ఉంటారు స్త్రీతో. స్త్రీ సౌఖ్యం ఉండదు. స్త్రీ సౌఖ్యం ఉండదు, స్త్రీలతో విరోధాలు ఉంటాయి. స్త్రీ సౌఖ్యం అంటే సంసార సౌఖ్యం కాదండి, ఇలా కూడా ఆలోచించేవారు ఉంటారు. స్త్రీ సౌఖ్యం అంటే మాత్రం వీరు ఎంత చేసినా కూడా మాత్రం కుటుంబ సభ్యులు, భార్య కావచ్చు, అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, కన్న కూతురు కావచ్చు, ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఐదవది మాత్రం కుటుంబ సౌఖ్యం ఉండదు, కుటుంబంలో వ్యతిరేకించే వారు ఉంటుంది. ఆరవది వీరి జాతకంలో రాజకీయ రంగంలో కూడా ఇబ్బందులు ఉంటుంది. ఏడవది వీరి జ్యోతిష బలంలో ఎక్కడ పోయినా మాత్రం వీరు మంచి చేసే వస్తారు, కానీ మంచి చేసినా కూడా మాత్రం అవతల వారికి చెడు చేసినట్టే అనిపిస్తుంది. అపోహ చేసుకుంటారు వారు, అపార్థం చేసుకుంటారు. కానీ ఎనిమిదవది చూడాలంటే మాత్రం ఆరోగ్య భంగం తప్పకుండా ఉంటుందండి. అరికాల నుంచి పడితే మాత్రం నడిరితాక మనకు భాగాలు ఉంటాయండి, శరీర భాగాలు, ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు అష్టమ శనికి పోవడానికి మాత్రం శనేశ్వరుని పూజ చేపించుకోవడం చాలా వరకు మంచిది. వీలైతే మాత్రం వీరి జాతక బలానికి మాత్రం నల్ల నువ్వులు దానం చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి మాత్రం కాలభైరవుని పూజ చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం, నవగ్రహ ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ఈ simha rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాజయోగం ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఇబ్బందులు తప్పవండి వీరి జాతక బలానికి. వీరు మంచివారే, కానీ టైం మాత్రం మంచిగా లేదు వీరి జాతక బలానికి. అలాగే వివాహం చేసుకోవాలనుకునేవారు కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి, గురుబలం ఉన్నది కాబట్టి. అలాగే ధన విషయంలో, రుణ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. గుణం చూడాలంటే పిల్లల కాడ పిల్లల మనస్తత్వం, పెద్దల కాడ పెద్దల మనస్తత్వం, అలాగే స్త్రీల కాడ స్త్రీల మనస్తత్వం, ఇలాంటి గుణం కూడా ఉంటుంది. అంటే అందరి మాట వినే అవకాశం ఉంటుంది. ఎవరితో ఎలా ప్రవర్తించాలో అలా ఆలోచన ఉంటుంది వీరి జాతక బలానికి. పుబ్బా నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం శుక్రమహాదశ మహాలక్ష్మికి పూజ చేయాలండి, ధనలక్ష్మికి పూజ చేయాలండి, అష్టలక్ష్మిని పూజ చేయాలండి, చాలా మంచిది. అలాగే శివుడికి పూజ చేయాలి, శివపార్వతి విఘ్నేశ్వరుడికి పూజ చేయటం చాలా వరకు మంచిది. సంకటహరి చతుర్థి రోజు మాత్రం బాలగణపతికి పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా హస్త నక్షత్రం ఉన్నవారు ముఖ్యంగా మాత్రం మీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం కన్యరాశి వారితో మాత్రం వీరికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ simha rasi వారు హస్త నక్షత్రంలో ఉన్న కన్యరాశి వారు ఈ simha rasi వారికి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. శత్రువులు కాదండి అది వారు, కాకపోతే వారు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. అని రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం మకా నక్షత్రం వారు మల్లికార్జున స్వామి దర్శనం చేయటం చాలా వరకు మంచిది. అలాగే వ్యాపారం చేస్తున్న వారికి సరి సమాన యోగబలం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం సరి సమాన యోగబలం ఉంటుంది. నిరుద్యోగులు దుర్వార్త వినే అవకాశం ఉంటుంది. అలాగే విదేశానం ఏరే దేశం ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కళాకారులకు, సినీ కళాకారులకు, టీవీ కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. క్రీడాకారులకు ఇబ్బందులు తప్పవండి. అలాగే వీరి జ్యోతిష్య బలంలో మాత్రం రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం అంతగా ఫలితం ఉండదు వీరి జాతక బలానికి. వ్యవసాయ విషయంలో మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది. పౌల్ట్రీ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక జీవరాశుల వ్యాపార విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశివారి జాతకంలో చూడాలంటే ముఖ్యంగా వివాహ కార్యాలు టైం తీసుకోవడం చాలా వరకు మంచిది. వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం వెళ్ళిపోవాలంటే భాద్రపాదం వెళ్ళిపోవాలి, తర్వాత మంచిగా ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే కులదేవతల ఆరాధన ఉంటే తప్పకుండా చేయాలి వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం గ్రహబలంలో మాత్రం కేతు కేతుగ్రహ బలం మంచిగా లేదు కాబట్టి మాత్రం మానసిక ఒత్తిడి చాలా ఉంటుందండి వీరి పేరు మీద. కానీ మాత్రం శారీరక ఒత్తిడిని తట్టుకోవచ్చు, కానీ మానసిక ఒత్తిడిని ఏ మనిషి ఏ వ్యక్తి తట్టుకోలేడు కాబట్టి వీరు చాలా జాగ్రత్త తీసుకోవడం మంచిది. వీరి జాతక బలం మీద అని పుట్టుక లక్ష్మి పుట్టుక ఉంటుంది. అలాగే మాత్రం వివాహం కాని వారికి మాత్రం వివాహం టైం తీసుకోవడం మంచిది. అలాగే సంతానం దోషం ఉన్నవారు సంతానం కూడా కలిగే అవకాశం ఉంది. ఆ సంతాన దోషం వెళ్ళిపోవాలంటే కులదేవత ఆరాధన చేయటం, నాగేంద్రుడిని పూజ చేయటం, అలాగే పుట్ట పుట్టల్ని కూడా పూజ చేయటం, నాగేంద్రుడు పుట్టను కూడా పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే సంతానం ఫస్ట్ సంతానం అమ్మాయి పుట్టి ఉంటే లక్ష్మీ జాతకురాలు, అబ్బాయి పుట్టి ఉంటే ఇబ్బంది పడే అవకాశం ఉందండి. గర్భిణీ స్త్రీలకు మాత్రం కొన్ని గర్భస్రావ దోషాలు కలిగే అవకాశం ఉంది. అలాగే మాత్రం సంతానం కలిగిన తర్వాత కొన్ని ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. హాస్పిటల్లో ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. వీరికి వచ్చే ధనం కూడా టైంకి రాదండి. ఇవన్నీ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే ఇందాక శాస్త్రంలో వచ్చినట్టు కరెక్ట్ మాత్రం ప్రశ్న శాస్త్రంలో వచ్చినట్టు శివపార్వతుని పూజ చేయటం, అలాగే మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయటం, నవగ్రహాల్ని పూజ చేయటం, శనీశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.